అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే 50K subscribers వస్తారు నాకు అని చెప్పేసి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను అనుకున్నాను ఇంకా లాంగ్ లాంగ్ జర్నీ ఉంటుందేమో, ఒక 2 or 3 years పడుతుందేమో అనుకున్నాను. ఫస్ట్ టైం 50K subscribers వచ్చారు. చాలా thanks అండి. మీ సపోర్ట్ కూడా చాలా thanks. Actually నేను చాలా కొంచెం డిప్రెస్గా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే ఆఫ్టర్ లూజింగ్ that job నిజంగా కొంచెం డిప్రెషన్లోనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే నాకు మనీ వైజ్గా ఇది వైజ్గా ప్రాబ్లం లేదు. కాకపోతే ఒక జాబ్ ఇప్పుడు దాకా చేసిన జాబు లేకుండా సడన్గా ఫ్రీ అయ్యేసరికి ఏం చేయాలో తెలియక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. కానీ ఇప్పుడు మీరు ఎంత సపోర్ట్ చేస్తుంటే నిజంగా నాకే సౌండ్ లేదు <laughs> నేను నిజం చెప్పాలంటే. చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం 50K subscribers reach అయిపోయాను నేను. చాలా హ్యాపీగా ఉన్నాను. మేబీ ఎక్కువ అవుతారేమో ఆశిస్తున్నాను అనమాట. అయితే నాకు ఇలాగ అయిందని చెప్పేసి మా ఫ్రెండ్స్కి చెప్పాను అనమాట. వాళ్ళు ఏంటంటే సదా మూవీకి వెళ్దాం రా అని చెప్పారు. అయితే నేను అనుకున్నా ఇప్పుడు చైనీస్ మూవీలే కదా, ఇండియన్ మూవీలు ఏమీ లేవు కదా అంటే, ఇప్పుడు ఇండియన్ మూవీ ఒకటి రిలీజ్ అయిందండి ఇక్కడ. అదే అండి తమిళ మూవీ ఉంటుంది చూడండి, విజయ్ సేతుపతి గారు చేసిన మూవీ. ఆ మూవీ రిలీజ్ అయిందన్నమాట. ఏదో ఫాదర్ క్యారెక్టర్ ఏదో ఉంటుంది, ఆ పేరు మర్చిపోయానండి. మహారాజా మూవీ రిలీజ్ అయిందన్నమాట. సో నేను ఏం చేశానంటే మా ఫ్రెండ్ ఏమో నన్ను తీసుకెళ్తా అంది అక్కడికి, కేరా వచ్చేసి నన్ను తీసుకెళ్తా అంది. సో వాళ్ళకి చాలా ఫేమస్ అయిపోయిందండి ఆ మూవీ ఇక్కడ. సో అసలు ఏంటో ఆ మూవీ వీళ్ళు ఎలా ఫీల్ అవుతారో, అంటే ఎలాగ యాక్సెప్ట్ చేస్తారు ఈ మూవీ ఒకసారి చూద్దామని చెప్పేసి ఆల్రెడీ నేను చూశాను ఓటీటీలో. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వీళ్ళతో కలిసి చూడటం ఒక కొత్త కొత్త అనుభూతి అని చెప్పాలి. సో గైస్ ఆ వీడియో లాస్ట్ దాకా చూడండి. Hi Kara, so what we going to see?
Hi. We are going to see the Maharaja.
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 Yeah, you do.
<laughs>
What do you think about that movie? Before you, why you want to watch that?
Because I think that's so much big story and it looks very deep.
Is it famous, that story here?
So it's kind of famous. Yeah.
Okay, let's go. So మీరు తన మాటల్లోనే ఉన్నారు కదండి, ఎంత ఫేమస్ మూవీ. నేను అంత బాగుందన్నమాట. అంటే జనాలు ఇప్పుడు అంత ఏం లేరు, ఎందుకంటే బాగా ఓల్డ్ అయిపోయింది కదా మూవీ. చాలామంది ఓటీటీలో చూస్తారు, కొంతమంది అయితే ఇప్పుడప్పుడు వచ్చి చూస్తున్నారు వీడియోలో. అంటే వీడియో అంటున్నా మూవీ. ఇది వచ్చేసి మల్టీప్లెక్స్ ఐమాక్స్ తెలియట్లేదు, మొత్తం యాగ్మాక్స్ అంటున్నారు. కానీ లోపలికి వెళ్ళి screen చూస్తే కానీ తెలియదు, ఎందుకంటే లోపల స్క్రీన్లు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తారు.
It doesn't have any poster. Oh, here.
ఇదిగోండి మొత్తానికి ఎప్పుడో రిలీజ్ అయింది, క్రితం సంవత్సరం రిలీజ్ అయిన మూవీ ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం అన్నమాట. మొత్తానికి చూసారా వీడియో అయితే మాత్రం మీరే అయితే మాత్రం అస్సలు మిస్ కాకండి.
Oh, cool. Let's go.
వాళ్ళ Expressions అన్నీ చూడండి ఒకసారి. ఇంకొకటండి, మీరు ఎంత ప్రేమ చూపించినందుకు ఒక గ్రాఫిక్ వీడియో రేపొద్దున నేను పెడతానండి. ఏంటంటే చాలామంది అనుకుంటారు కదండి, ఇదే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ తోపు కేక తురుము అని చెప్పేసి 50-50గా ఉంటుందండి. 50% చాలా బాగుంటుంది, 50% దారుణాతి దారుణంగా ఉంటుంది. అది రేపొద్దున్న ఈ వీడియో, రేపొద్దున్న జరగబోయే వీడియోలో ఇవి ఉంటాయన్నమాట.
చాలా గ్రాఫిక్గా ఉంటాయండి వీడియోస్. అంటే చిన్నపిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారో, అసలు టీచర్స్ అనేవాళ్ళు ఎవరో పట్టించుకోకుండా ఎలా తయారవుతారో, ఆ యువత ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటుందో మీకు రేపొద్దున్న నేను చూపిస్తాను ఆ వీడియో. ఆ వీడియో మాత్రం మిస్ కాకండి. ఎందుకంటే ఇంత 50K వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇంకా వెనకాల దాచి దాచి లుసుకులు ఇంకా దాచి పెట్టడం అంటే నాకు ఇష్టం లేదు. ఇంకా మీరు అంత ప్రేమ చూపించారు కాబట్టి రేపొద్దున ఆ వీడియో మాత్రం అస్సలు మిస్ కాకండి. నిజంగా చాలా బాగుంటుంది, వైలెంట్గా ఉంటుంది, గ్రాఫిక్ అది వైలెంట్గా ఉంటుంది. సో ఆ రిమైనింగ్ 50% పీపుల్ ఎలా ఉంటారో ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదే అండి నెక్స్ట్ వీడియో, అస్సలు మిస్ కాకండి, చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది. సో మొత్తానికైతే మహారాజా మూవీకి వచ్చేసామండి. ఇదిగోండి అదే థియేటర్. ఇప్పుడు మేము వెళ్తున్న ఐమాక్స్కి. పాపం <laughs> నా గురించి వచ్చింది పాపం ఈరోజు. నిజంగా చాలా చాలా సపోర్ట్ చేశారండి వీళ్ళు నన్ను ఈ 2 రోజులు. నిజంగా నేను వీళ్ళు లేకపోతే, మా ఫ్రెండ్స్ లేకపోతే నిజంగా చాలా ఫీల్ అయ్యేవాడిని. కానీ మా ఫ్రెండ్స్ పాపం నాతో ఉండి అంత, యాక్చువల్లీ ఇంకా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే వీడియోలో ఉండడానికి షై ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు నా వెనకాల ఉన్నారన్నమాట. సో వాళ్ళని వీడియోలో చూపించట్లేదు, ఇంకేం కాదండి. ముగ్గురు వచ్చాం, అంటే వాళ్ళు ముగ్గురు వచ్చారు, నేను ఒకడిని, నలుగురు మాట మొత్తం. సీట్లు అయితే ఖాళీగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా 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 జనాలు రాలేదన్నమాట. కానీ బుక్ అయితే మాత్రం అయ్యాయండి, కొంతవరకు బుక్ అయ్యాయి. అది కూడా వెనకాల ఉన్నట్టు ఆడు మా ఫ్రెండే, ఇంకొక అమ్మాయి ఉంది తన మా ఫ్రెండే. మొత్తం మేము ముగ్గురు వచ్చామన్నమాట. వాళ్ళు ముగ్గురు, నేను ఒకడిని, నలుగురు వచ్చాం. ఇదిగోండి 2 టికెట్లు. అయితే ఫస్ట్ టైం ఇప్పుడు చైనాలో ఇప్పుడు నేను చూస్తున్నాను అనమాట ఈ ఇండియన్ మూవీ. ఎప్పుడో చూశానండి కొన్ని మూవీలు, బాహుబలి కూడా చూశాను. కానీ ఆ టైంలో నేను ఆ యూట్యూబర్ని కాదు కదా, అందుకే ఏమి రికార్డ్ చేయలేకపోయాను ఆ టైంలో. చూసారా ఇప్పుడు అది కూర్చున్నాం, బాగా ఫ్రీ మసాజ్ అయితే చేస్తుందండి ఈ చైరు. ఇంకా ఎలా ఉంటుందో చూడాలి ఇంకా పరిస్థితి. మీ ఫీలింగ్ ఎలా ఉందో చెప్పండి ఆ మహారాజా మూవీ గురించి, మీరేమనుకున్నారో చెప్పండి. నేను మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి, చాలా ఇష్టమైన మూవీ నాకు. ఇంకా ఆయన యాక్టింగ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇదిగోండి మసాజ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది నాకు వెనకాల, ఆటోమేటిక్ మసాజ్ మాట. అంటే మనం సినిమా చూస్తున్నంతసేపు మసాజ్ చేస్తూ ఉంటుంది అన్నమాట వెనకాల. నిజంగా స్క్రీన్ అంత పెద్దదేం కాదండి, ఇది ఐమాక్స్లోనే ఇంకో చిన్న థియేటర్ అన్నమాట. అంటే పెద్ద థియేటర్, చాలా పెద్ద థియేటర్ కదా, అందులో కొన్ని కొన్ని థియేటర్లో ఇది ఒకటే అంతే. ఇప్పుడు అందులో ఒక మూవీ మాట ఇది. ఇప్పుడు మేము ఫస్ట్ టైం ఐమాక్స్కి అది వచ్చాం. మసాజ్ అయితే వెనకాల కుమ్మేస్తుంది ఒక రేంజ్లో. నాకైతే ఇప్పుడు నిద్ర వచ్చేస్తుంది చెప్పాలంటే, ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. అది మాత్రం చూడండి ఎన్ని తెచ్చుకుందో చూడండి. అసలు తిండిపోతే రాక్షసులు వీళ్ళు అమ్మాయిలు అందరూ ఇక్కడ అందరూ. అదిగో బుట్ట నిండా అయ్యే, అది బుట్ట అనేది సంచి నిండా అవే ఫుడ్డే ఫుడ్ తినడానికి. ఎన్ని తెచ్చిందో చూసారు అసలు, తితనే ఉంది లోపల నుంచి. అదేదో ఆ ఎమ్మా వాట్సన్ బ్యాగ్ ఉంటుంది చూడండి హ్యారీ పాటర్లో, అలాగా వస్తానే ఉన్నాయి అందులోంచి ఒక్కొక్కటి. ఇంకా కొన్ని ఉంటాయండి బాబు వెనకాల, అసలు అది ఇంకా చూపించలేదు. అది సినిమా చూడడానికి వచ్చినట్టు ఉండదు, ఏదో రెస్టారెంట్కి వచ్చి తిన్నట్టు ఉంటుంది. మొత్తం బోల్డ్ అంత ఫుడ్ ఐటమ్స్ తీసుకుని వస్తూ ఉంటారు వాటి రెస్టారెంట్, ఇదే మూవీ థియేటర్ కదా. ఫస్ట్ టైం ఇండియన్ మూవీ చూస్తాం కదా ఇక్కడ. అది do you watch any other Indian movie before in the theatre?
Yes.
Which one?
Which one?
I like that boxing.
దంగా దంగా దంగాలు చూసిందంట. ఇప్పుడు ఇది రెండోది మహారాజా. చూద్దామండి ఎలా ఉంటుందో పరిస్థితి. కానీ ఇక్కడ ఈ మూవీ చాలా ఫేమస్ అయిపోయిందండి నిజంగా. మనకైతే ఆయన వస్తారు కదండి ఎవరో, ఈ నగరానికి ఏమైంది మసి దోలా ఏదో ఉంటుంది కదండి, అలాగే ఇక్కడ ఇది మాట ఈ అడ్వర్టైజ్మెంట్. ఇక్కడ Mukesh గారు ఉండరు, ఇక్కడ ఎవరో ఉన్నాడు, ఈడెవడో తెలీదు.
What he done?
అదిగోండి ఈ నలుగురు వచ్చేసి అయ్యో చెప్పేస్తున్నారు, అంటే ఇది సేఫ్టీ అది సేఫ్టీ అని చెప్పేసి మొత్తానికి చెప్పేశారు.
Oh, I know, I know, I know, I know.
ఇక్కడ ముఖేష్ ఉండరు అనమాట, వీళ్ళు ఉంటారు. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి నెట్ఫ్లిక్స్. కాకపోతే నేను హిందీలో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కాకపోతే తమిళ్ అంట మూవీ. నాకు ఇప్పుడే తెలిసింది. మీరు అనుకోవచ్చు మరి నీకే అర్థమైందిరా అని చెప్పేసి, కింద చైనీస్ సబ్ టైటిల్స్ ఉన్నాయి కదండి, ఆ చైనీస్ సబ్ టైటిల్తో చూసామన్నమాట మూవీ మొత్తం వచ్చేసి. కానీ ఏమి యాక్టింగ్ అండి బాబు, అసలు మూవీ ఎంత సూపర్ ఉంది అసలు. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగుంటుందని మూవీ. ఏంటంటే నేను నెట్ఫ్లిక్స్లో చూసినప్పుడు ఏంటంటే చిన్న ఫోన్లో చూశాను కాబట్టి అంత అనిపించలేదు. ఒక్కసారిగా థియేటర్లో చూస్తుంటే ఎంత బాగుందంటే సౌండ్ ఎఫెక్ట్స్ నిజంగా ప్రతిదీ చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చేసింది మూవీ. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం. ఇంకా మూవీ అయ్యింది.
How are you feeling?
ఆ తర్వాత చూడండి దాని పరిస్థితి.
Really? Washroom is outside. Go on, tell me about the story of your feeling.
Yeah, just in the beginning, I thought everyone is bad people.
తనైతే మూవీ చూసి మొత్తానికైతే ఫుల్గా ఎమోషనల్ అయిపోయింది. తను చూసే ప్రపంచం అంతా అసలు చెడ్డోళ్ళే ఉంటారేమో అనిపిస్తుంది నాకు. ఈ మూవీ చూసినప్పటి నుంచి ఏంటంటే నేను నా ఫీలింగ్స్ అందులో ఏంటంటే కొన్ని కొన్ని క్యారెక్టర్లు నాకు సింక్ అయిపోయినాయి. సో నేను ఇంకా ఏడుస్తానే కూర్చున్నాను. నిజంగా అండి, మొత్తం ఏడుస్తానే కూర్చుంది. వీడియో తీశాను, కాకపోతే దానికి ఆ వీడియో మీకు చూపించడం ఇష్టం లేదు. చాలా అడిగింది మరి నాకు ఆ వీడియో పెట్టొద్దు వీడియో పెట్టొద్దు అని చెప్పేసి. సో ఆ వీడియో తీశాను. కాకపోతే ఇదే అండి మరి పరిస్థితి. నిజంగా మూవీ మాత్రం చైనీస్ వాళ్ళు వచ్చి లోపలికి వచ్చిన వాళ్ళు అందరూ బయటికి ఏడ్చుకుంటూ వచ్చారండి నిజంగా. ఏదో ఆ క్లైమాక్స్ ట్విస్ట్ వామ్మో అసలు మామూలుగా లేదు కదా. ఆ ట్విస్ట్ చూసిన తర్వాత ఇంకా వీళ్ళైతే వీళ్ళ ఎక్స్ప్లెనేషన్ చూడండి ఒకసారి, ఎంత బాగా చెప్తుందో, ఎంత బాగా నచ్చేసిందో వీళ్ళకైతే. మొత్తానికైతే మూవీ అయితే చూసామండి, చాలా బాగుంది మూవీ. నేను ఇదివరకే చూశాను ఆల్రెడీ ఓటీటీలో, కాకపోతే ఇప్పుడు మళ్ళీ వీళ్ళ గురించి వచ్చి చూశాను అనమాట. తనకు చూపిద్దామని చెప్పేసి ఖైరాకే చూపించాను. చాలా బాగా నచ్చింది ఇలా అందరికి మూవీ. ఇప్పుడు ఏంటంటే అందరూ చైనీస్లో స్టోరీస్ అన్నీ ఏంటి లవ్ స్టోరీస్. ఎలాగంటే ఇదివరకు మనం ఒకానొక టైంలో ఉండే కదండి, అంటే ఒక అబ్బాయి అనేవాడు బాగా రిచ్, లేకపోతే ఏమీ లేని అమ్మాయిని లవ్ చేస్తాడు, లేదా అమ్మాయి రిచ్ ఏమీ లేని అబ్బాయిని లవ్ చేస్తాడు, ఇదే స్టోరీలు వెళ్తాయన్నమాట యాక్చువల్లీ. సో వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఇలాంటి స్టోరీలు రావడం చాలా అరుదైపోయినాయి. సో దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు ఈ మహారాజా మూవీ అనేది ఒక రేంజ్లో ఆడేస్తుంది ఇక్కడ.
వాళ్ళకైతే బాగా నచ్చింది. చాలా అయితే చాలా మంచి కామెంట్స్ ఇచ్చారు. వాళ్ళు అంటున్నారు బాహుబలి చూసారంట, ఇది ఇంకా రీసెంట్గా కొత్త కొన్ని వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ చూసిన మూవీ వచ్చేసి దంగాల్ అన్నమాట. దంగాలు చూసిన తర్వాత ఇక్కడికి వచ్చి వీళ్ళు ఈ మిగతావన్నీ చూశారు. సో దంగాలతో స్టార్ట్ అయింది ఇది ఇండియన్ మూవీస్ చూడటం. ఇదివరకు అయితే వాళ్ళు చూసింది ఎవరిని అడిగినా షారుఖ్ ఖాన్ మూవీ ఒకటే తెలుస్తుంది వీళ్ళందరికీ. సో గైస్ ఎలా అనిపించిందండి? మొత్తానికైతే మహారాజా మూవీ వీళ్ళని ఏడిపించేసింది. నాకైతే భలే అనిపించింది వీళ్ళు కూడా ఇలాంటి మూవీలు చూస్తున్నారని చెప్పేసి. ఎప్పుడు అక్కడే ఉన్నాను యాక్చువల్లీ. సో గైస్ మీకు మీ కామెంట్స్ ఏంటో కింద చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ రాజేష్. జై హింద్.